పాత నిబంధనలో సౌలు అనేటువంటి వ్యక్తి, ఈ సౌలు అనేటువంటి వ్యక్తి జీవితం ఎలాగునా దేవుని ఏర్పాటులో ఉంది. అలాగే దేవుడు ఆ వ్యక్తిని ఏ విధంగా తన ఆలోచనలోకి, తన సంకల్పంలోనికి తెచ్చుకున్నాడు, ఆ వ్యక్తి ఏ విధంగా దేవునికి విధేయత కలిగి ఉన్నాడు, ఏ విధంగా అవిధేయతను కలిగి ఉన్నాడు, తన జీవితంలో నుంచి మనము ఎలాంటి మంచి సంగతులు నేర్చుకోవచ్చు, అలాగే తన జీవితంలో నుంచి ఏ విధమైనటువంటి దృష్టాంతములను, తన జీవితంలో జరిగినటువంటి పొరపాట్లను మనం ఏ విధంగా పాఠములుగా నేర్చుకోవచ్చు అన్నది ఈ యొక్క వీడియోలో మనము కూలంకషంగా అధ్యయనం చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా పాత నిబంధనలో ఉన్నటువంటి ఈ సౌలు అనేటువంటి వ్యక్తి కీషుకి పుట్టినటువంటి కుమారుడు, ఇతడు భాగ్యవంతుడు. అలాగే బెన్యామీను అనేటువంటి గోత్రానికి చెందినటువంటి వ్యక్తి అయి ఉన్నాడు. ఇక్కడ తన కుటుంబంలో ఉన్నటువంటి గార్ధాబములు తప్పిపోయినప్పుడు ఆ గార్ధాబములు అనగా గాడిదలను వెతుకుట నిమిత్తమై నీతో పాటు ఒక పనివాడిని వెంట పెట్టుకొని వెళ్ళి గార్ధాబములను వెతుకు అని చెప్పి కన్న తండ్రి తన కుమారుడైన సౌలుకి చెప్తాడు పిల్లరా. ఈ క్రమంలో ఆ గాడిదలను వెతకడానికి అనేక ప్రాంతాలు, అనేక స్థలాలలో తిరిగి సంచరించి చివరికి తన ప్రయత్నము విఫలం కావడం చేత తిరిగి వెళ్ళి తండ్రి మన గురించి చాలా విచారపడుతూ ఉంటాడు అని సౌలు అనేటువంటి వ్యక్తి తన పనివాడితో తెలియజేస్తాడు. వెంటనే అక్కడ ఒక అద్భుతమైనటువంటి కార్యం జరుగుతుంది ప్రియులారా. ఏంటది అంటే, ఎవరైనా మనతో పాటు ఉన్నటువంటి వ్యక్తులు మనకు మంచి ఆలోచనలు ఇచ్చేవాళ్ళు ఉన్నట్లయితే ఆ యొక్క జీవితం, ఆ యొక్క వ్యవస్థ చాలా ఉపయోగకరంగా మార్చబడుతుంది. అలాగే ఇచ్చేటువంటి దుష్టాలోచనలు అయితే కనుక ఆ జీవితము వేరే కోణంలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ తనతో పాటు ఉన్నటువంటి వ్యక్తి మంచి ఆలోచన ఇచ్చాడు. ఏంటి ఆలోచన అంటే, ఈ ప్రాంతంలో ఒక దీర్ఘదర్శి ఉన్నాడు, అక్కడ ఆ దీర్ఘదర్శిని కనుక మనం వెళ్ళగలిగితే, కలవగలిగితే ఖచ్చితంగా మన జీవితంలో ఒక మంచి కార్యము జరగబోతుంది. ఏం సంభవించబోతుందో, మన విషయం పట్ల దేవుడు ఎలాంటి కార్యాన్ని కలిగి ఉన్నాడో, తలంపును కలిగి ఉన్నాడో అన్నది మనకు తెలియజేస్తాడు అని చెప్పి మంచి సలహా ఇస్తాడు. ఈ విషయాన్ని మనము సమూయేలు మొదటి గ్రంథం 9వ అధ్యాయంలో 5వ వచనంలో చదవచ్చు. అయితే వారు సూపు దేశమునకు వచ్చినప్పుడు మనం తిరిగి వెళుదాము రమ్ము, గార్ధాబము కొరకు చింతింపక నా తండ్రి మన కొరకు విచారపడునేమో అని సౌలు తన యొద్దనున్న పనివానితో అనగా, వాడు, ఇదిగో ఈ పట్టణములో దైవజనుడు ఒకడున్నాడు, అతడు బహుఘనుడు, అతడు ఏ మాట చెప్పునో ఆ మాట నెరవేరును, మనము వెళ్ళవలసిన మార్గమును అతడు మనకు తెలియచేయనేమో, అతని యొద్దకు వెళుదము రండని చెప్పెను. ఇక్కడ ఒక మంచి సలహాని తన దగ్గర ఉన్నటువంటి పనివాడు సౌలుకి తెలియజేస్తాడు. వెంటనే ఆ మంచి సలహాని అతడు తీసుకొని, సరే మనం అక్కడికి వెళ్ళాలి కదా, మన దగ్గర ఏముంది, ఏదైనా బహుమానం తీసుకొని వెళ్ళాలి, మన దగ్గర ఏముంది అని అన్నప్పుడు ఏమీ లేదు కదా అని అంటే, వెంటనే అతడు తన దగ్గర ఉన్నటువంటి ఒక వెండిని, ఒక పావు తులము వెండి కలదు నా దగ్గర, దాన్ని పట్టుకెళదాము అని చెప్తాడు ప్రియులారా. ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే, దైవజనుడి దగ్గరికి వెళ్ళడం అనేది దేవుని యొక్క సంకల్పం. అయితే ఆయన యొద్దకు వెళుతున్నప్పుడు నేను వట్టి చేతులతో వెళ్ళకూడదు, ఏదైనా ఒక గిఫ్ట్, ఏదైనా ఒక కానుక పట్టుకెళ్ళాలి అన్నటువంటి ఆలోచన చాలా గొప్ప ఆలోచన ఉన్నది. ప్రియులారా, దేవుని యొద్దకి మనం వెళుతున్నప్పుడు మనము ఎంతగా దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని తెలియచేయటం నిమిత్తమై మనం ఒక గిఫ్ట్ని లేదా ఒక కానుకని పట్టుకెళ్తాం. అది దేవుని మనం ప్రేమిస్తున్న ఆ విధానాన్ని తెలియజేస్తుంది. ఈ విషయం సౌలు జీవితం పట్ల మనకు క్లియర్గా అర్థమవుతుంది ప్రియులారా. అయితే వెంటనే సౌలు తనతో పట్టినటువంటి పనివాడిని వెంట పెట్టుకొని వీళ్ళు కలిసి దీర్ఘదర్శి అయినటువంటి సమూయేలుని కలవడానికి వెళుతారు. వెళ్తున్నప్పుడు ఇక్కడ అద్భుతం ఏంటి అంటే అక్కడ ఒక వ్యక్తిని అడుగుతాడు, ఇక్కడ దీర్ఘదర్శి ఎక్కడ అంటే వెంటనే అటువైపుగా వెళ్ళు, అక్కడికి వెళ్తే దీర్ఘదర్శి కనబడతాడు అని చెప్పి అక్కడ ఒక వ్యక్తి ఒక మంచి సలహా ఇచ్చి చెబుతాడు ప్రియులారా. వెంటనే వీళ్ళిద్దరూ కలిసి బయలుదేరి వెళ్ళి అక్కడ ఎవరినైతే కలవాలో సౌలు అదే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇక్కడ దీర్ఘదర్శి ఎవరు అని సౌలు అనేటువంటి వ్యక్తి సమూయేలుని అడుగుతాడు. వెంటనే సమూయేలు అంటాడు, నేనే దీర్ఘదర్శిని అని. ప్రియులారా, ఇక్కడ మరొక అద్భుతమైన విషయం ఏంటంటే ఎవరిని కలవాలో వారిని డైరెక్ట్గా వెళ్ళి ఇక్కడ దీర్ఘదర్శి ఎవరు అని దీర్ఘదర్శిని అడుగుతారు. చూసినట్లయితే మనకు దేవుని వాక్యం ఏం చెబుతుంది అంటే దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవి అని రోమపత్రిక 8:28లో చెబుతున్నట్లుగా కంప్లీట్గా అక్కడ జరుగుతున్న ప్రతి సిచ్యువేషన్ కూడా సౌలు జీవితాన్ని మార్చడానికి దేవుని యొక్క సంకల్పాన్ని సౌలు నెరవేర్తించడం కోసం ఆ వ్యక్తి జీవితంలో ప్రతిదీ కూడా మేలు కలగడానికే జరుగుతున్నాయి మనం గమనించగలిగితే. అక్కడ ఇంకొక ట్విస్ట్ ఇక్కడ ఏంటంటే ఆల్రెడీగా రేపు ఈ సమయానికి ఇశ్రాయేలు ప్రజల్ని పరిపాలన చేయడానికి అధిపతిగా నేను ఎన్నుకున్నటువంటి వ్యక్తి రేపు ఈ టయానికి నేను కలుస్తాడు అని చెప్పి ఆల్రెడీగా దేవుడు గతంలో సమూయేలు అనే వ్యక్తికి ప్రత్యక్షమై చెప్పున్నాడు ప్రియులారా. ఇక్కడ ఇది రెండవ అద్భుతమైనటువంటి విషయము. ఇక్కడ మనం దీన్ని గమనించగలిగితే బైబిల్ ఏం చెబుతుంది అంటే ఆమోసు గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనంలో తాను సంకల్పించిన దానిని తెలుపకుండా, తన ప్రవక్తలైన తన సేవకులకు తాను సంకల్పించిన దానిని తెలుపకుండా ఏమీ చేయడు అని చెప్పి ఆమోసు 3వ అధ్యాయము 7వ వచనంలో దేవుని సంకల్పాన్ని దేవుడు తన ప్రజలకి చెప్పకుండా తెలియచేయకుండా ఆయన ఏమీ చేయడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది ప్రియులారా. కాబట్టి ఇక్కడ మనం దేవుని వాక్యాన్ని గమనించగలిగితే ఇంకొక విషయాన్ని నేను మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 3 నుంచి 4 వచనాలు మనం చదువుకోగలిగితే, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 3 నుంచి 4 వచనాలు, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు. ఇక్కడ కంప్లీట్గా దేవుని యొక్క ఆధీనంలో సమస్తము కూడా నిర్వహించబడుతున్నట్లుగా మనం చూడగలం ప్రియులారా. మరొక విషయం, ఈ దినాన మన జీవితంలో మనము రాంగ్ పర్సన్స్ని కనుక కలిస్తే మన జీవితం పట్ల దేవుని సంకల్పం మనకు తెలియదు. దేవుడు ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నాడో, దేవుని సంకల్పంలో ఎవరైతే తన సేవకులైనా, ఇంకా చెప్పాలంటే పాత నిబంధనలో ప్రవక్తలు దేవుని సేవకులకి దేవుడు తన సంకల్పాన్ని తెలియజేసేవాడు. ఈ దినాన అపోస్తుల బోధలో దేవుడు తన సంకల్పాన్ని అపోస్తుల బోధ ద్వారా మానవులమైన మనకందరికీ తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని సంకల్పం తెలుపకుండా అపోస్తుల కార్యములు 20 అధ్యాయము 27 వచనంలో దేవుని సంకల్పం అంతయు నేను మీకు తెలుపకుండా నేనేమీ దాచుకునలేదు అంటాడు భక్తుడు. కాబట్టి దేవుని సంకల్పం దేవుని యొద్దనే దొరుకుతుంది. అది పాత నిబంధనలో ప్రవక్తల దగ్గర, దేవుని సేవకుల దగ్గర దొరుకుతుంది. కొత్త నిబంధనలో అపోస్తుల బోధ ద్వారా దేవుని సంకల్పం మనకు తెలుస్తుంది ప్రియులారా. అలాగే మనం ఇంకొంచెం జాగ్రత్తగా గమనించగలిగితే సౌలు అనేటువంటి వ్యక్తి సమూయేలుని కలుస్తాడు. సమూయేలుని కలిసినప్పుడు సమూయేలు చెబుతాడు, రేపు నేను నీ జీవితంలో ఏం జరగాలో అది నేను రేపు చెప్తాను అని చెప్పి సమూయేలు సౌలుతో చెబుతాడు ప్రియులారా. ఇక్కడ చూడండి, 20 వచనాన్ని చదువుకోగలిగితే, 3 దినముల క్రిందట తప్పిపోయిన నీ గాడిద బొమ్మలను గూర్చి విచారపడకము, అవి దొరికినవి. ఇశ్రాయేలుల అభీష్టం ఎవరి యందున్నది? నీ యందును నీ తండ్రి ఇంటి వారి యందును కదా అనెను. ఇక్కడ చూడండి, దేవుని యొక్క అభీష్టము నీ మీద, నీ ఇంటి వారి మీద దేవుని యొక్క అభీష్టం ఉంది అని చెప్పి దేవుడు సమూయేలు అనేటువంటి వ్యక్తి ద్వారా సౌలుతో మాట్లాడుతున్నాడు. అప్పుడు సౌలు గారి యొక్క స్పందన ఏంటో చూడండి 21 వచనంలో. అందుకు సౌలు, నేను బెన్యామీనుడను కానా? నా గోత్రము ఇశ్రాయేలు గోత్రములలో స్వల్పమైనది కాదా? నా ఇంటివారు బెన్యామీను గోత్రపు ఇంటి వారందరిలో అల్పులు కారా? చూడండి, నేను ఎంత అల్పుడని, నా గోత్రము ఎంత అల్పమైనది, నా కుటుంబము ఏ పాటిది అన్నట్లుగా మరి సౌలు గారు ఆయన ప్రతిస్పందన కనబడుతుంది. ప్రియులారా, మనము ఏ స్థితిలో ఉన్నా, మనం ఏ స్థాయిలో ఉన్నా, మన స్థితి కానీ మన స్థాయి కానీ మన కుటుంబ నేపథ్యము కానీ ఇవేవి కూడా దేవునికి అక్కర్లేదు. ఎందుకంటే దేవుడు ఖాళీ పాత్రను సైతం ఆయన విలువైన పాత్రగా చేయగలడు. అయితే చాలా అద్భుతమైనటువంటి మాట ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో దేవుడు తన వాక్యాన్ని ఇలా చెబుతున్నాడు. మొదటి అధ్యాయంలో దేవుని వాక్యాన్ని గమనించగలిగితే 26 వచనం చూడండి ప్రియులారా. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశపు వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకొనున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, దేవుని యొక్క ఏర్పాటు ఎంత గొప్పది అంటే దీనికి మన స్థాయి కానీ, మన స్థితి కానీ, మన కుటుంబ నేపథ్యము కానీ, మన వంశపు నేపథ్యము కానీ ఇవేవి కూడా దేవునికి అక్కర్లేదు. కేవలం దేవునికి నచ్చినటువంటి పాత్రగా, దేవుని యొక్క చేతిలో బలమైన పాత్రగా, యజమానుడు వాడుకోవడానికి అర్హమైన పాత్రగా మనం ఉండగలిగితే, అది మాత్రమే దేవుని చిత్తానికి మనం లోబడగలిగితే, దేవుని సంకల్పానికి మనము శిరస్సు వంచగలిగితే ఖచ్చితంగా మన జీవితాన్ని దేవుడు తన ఏర్పాటుకు అనుకూలంగా తన నిత్య మహిమకి, పరలోకానికి అర్హమైన పాత్రగా ఈ భూమి మీద దేవుని సాధనంగా మనల్ని మలుచుకోగలడు మన దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, సౌలు జీవితంలో దేవుని యొక్క ఏర్పాటు అన్నది ఈరోజు నేను మీకు తెలియజేశాను. అంటే ప్రతి వ్యక్తిని కూడా దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు, దేవుడు ఎన్నుకుంటాడు, దేవుడు పిలుస్తాడు. కానీ ఆ పిలుపుకి లోబడడం అనేది మనం ఎలా లోబడ్డాం, ఆ దేవుని సంకల్పానికి మనం ఏ విధంగా విధేయత చూపించాం అన్నది అత్యంత ప్రాముఖ్యమైన ఘట్టమైనది, మానవుని జీవితంలో ప్రథమమైనది. కాబట్టి ప్రియులారా, సౌలు జీవితం యొక్క ఏర్పాటు ఏంటన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేశాం. మరికొన్ని సంగతులను ఆయన జీవితంలో, ఆయన యొక్క జీవిత ప్రయాణం ఎలా గడిచింది, ఆయన ఏ విధంగా దేవుని చిత్తాన్ని చేశాడు, దేవుని యొక్క చిత్తానికి ఎంతకాలం లోబడ్డాడు, విధేయత చూపించాడు, చివరికి తన యొక్క గమ్యం ఎటువైపుగా వెళ్ళింది అన్నది మనం ముందు ముందు ఆలోచించేద్దాం. Thank you for watching. May God bless you.